భూమి శోభాచంద్ర ఫోటో ముందుకు వెళ్ళి రెండు చేతులు జోడించి, అసాధ్యం అనుకున్న నా పెళ్ళి నీ ఆశయం కళ అన్నీ నెరవేరేలా దీవించమ్మా అని వేడుకుంటూ ఉంటుంది భూమి శోభాచంద్రని. ఇక శరత్చంద్ర కూడా రివాల్వర్ పట్టుకొని కోపంగా చూస్తుంటాడు. అపూర్వ వెనకాల నుండి వచ్చి ఏమైంది బావా అని అడుగుతూ ఉండగా భూమి నా మాట కాదని వాడి చేత తాళి కట్టించుకోవడానికి రెడీ అయితే వాణ్ణి చంపడానికి కూడా నేను సిద్ధంగా ఉంటాను. నన్ను కాదని భూమి వాడితో పెళ్ళికి ఒప్పుకుంటే వాణ్ణి నేను చంపేస్తా అని రివాల్వర్ పట్టుకొని కోపంగా అంటూ ఉంటాడు శరత్చంద్ర. ఇక భూమి పెళ్లి మండపానికి వెళ్ళడానికి రెడీ అయి కార్ దగ్గరికి రాగా కోపంగా చూస్తూ ఉంటాడు భూమిని శరత్చంద్ర. కానీ బాధగానే భూమి కారెక్కుతుంది. ఇక పెళ్లి మండపంలోకి భూమిని చక్కగా తీసుకెళ్తూ ఉంటారు అందరూ. బుట్టలో కూడా కూర్చోబెట్టి తీసుకెళ్తూ ఉంటారు భూమిని. కేపీని సరదాగా తీసుకెళ్తూ ఉంటాడు చెర్రీ. ఇక పెళ్లి కొడుకు గగన్ని కూడా మండపానికి తీసుకొస్తూ ఉంటారు అందరూ. గగన్ని చూసి భూమి సిగ్గుపడుతూ ఉండగా భూమిని చూసి చక్కగా నవ్వుతూ ఉంటాడు గగన్. పెళ్లి జరుగుతుందా? భూమి మెడలో తాళి కట్టేలోపే శరత్చంద్ర ఆ గగన్ని చంపేస్తాడా? పెళ్లి జరిగిన తర్వాత డ్యాన్స్ కాంపిటీషన్స్కి భూమిని గగన్ తీసుకెళ్తాడా? రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.